అందరికీ నమస్తే, నా ఛానల్లోకి స్వాగతం సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను మీ పుష్పలత, Srikakulam ammayi-telangana kodalu. నా వీడియో చూసే ముందు ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంటను గట్టిగా కొట్టేశారనుకోండి, నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు వీడియో ఏంటంటే, వరలక్ష్మి వ్రతం ఇంకా దగ్గరకు వస్తుంది కదండి, ఎన్ని రోజులు లేదు. వ్రతానికి కావాల్సిన సామాన్లన్నీ క్లీనింగ్ సెక్షన్ అయితే స్టార్ట్ చేశాను. మా ఇంట్లో వెండి సామాన్లు కంటే ఇత్తడి సామాన్లు ఎక్కువగా ఉంటాయి. ఏమేమి ఉన్నాయో మీకు చూపిస్తాను రండి.
చూశారు కదా ఎన్ని సామాన్లు, ఇవన్నీ ఇత్తడి సామాన్లే. ఇందులో కొన్నే వెండి ఉన్నాయి. ఇవి రోజు వాడమనమాట, ఏమైనా పూజలు వ్రతాలు అప్పుడు మాత్రమే యూజ్ చేస్తాము. లాస్ట్ ఇయర్ చేయకూడదనేసి ఏం పూజలు కానీ వ్రతాలు కానీ ఏం చేయలేదు. ఇంక వాడకుండా కవర్లో కట్టేసి పక్కన పడేయడం వల్ల అన్నీ చూసారు కదా ఎంత నల్లగా అయిపోయాయో. మళ్ళీ ఇప్పుడు వరలక్ష్మి వ్రతం కావాలనేసి అన్నీ బయటకు తీశాను. ఇప్పుడు క్లీనింగ్ సెక్షన్ అయితే స్టార్ట్ చేసేద్దాము. క్లీన్ చేసుకునే ముందు ఏమేమి ఉన్నాయో మీకు కూడా చూపించేస్తాను. ఫస్ట్ ఇవి వచ్చేసి ఇత్తడి దీపపు కుందులు అనమాట. ఇవి అమ్మ వాళ్ళు కొనేసి ఇచ్చారు. మా సైడ్ బాగా యూజ్ చేస్తారు, ఏమైనా పూజలు వ్రతాలకి పెట్టుకుంటే బాగుంటాయి. నెక్స్ట్ ఇవన్నీ వెండి గిన్నెలు అనమాట. ఈ మధ్యనే వరలక్ష్మి వ్రతం కోసం అనేసి రీసెంట్గా కొన్నాము, దేవుడి దగ్గర ప్రసాదాలు అవన్నీ పెట్టుకోవడానికి. నెక్స్ట్ ఇవి కామాక్షి దీపాలు. అప్పుడు అత్తయ్య మేము అందరం కలిసి తిరుపతి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాము, దేవుడి దగ్గర కామాక్షి అమ్మవారి దీపాలు పెట్టుకుంటే బాగుంటుంది అనేసి. ఇవి వచ్చేసి ఇత్తడి చెంబులు. మా సైడు త్రినాథ వ్రతం చేస్తారనమాట శ్రీకాకుళం వైపు. అక్కడ ఈ 3 చెంబులు పెట్టుకుంటారు త్రినాథులకు, ముగ్గురికి 3 చెంబులు పెట్టుకుంటారు. మా దగ్గర రెండే ఉన్నాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి గంట, పెద్ద గంట అనమాట, చాలా పెద్ద సౌండ్ వచ్చింది కొడితే. ఇది చిన్న కామాక్షి దీపం, వెండి కామాక్షి దీపం అనమాట. ఎప్పటి నుంచో మా అత్తయ్య దగ్గర ఉందంట. నెక్స్ట్ చిన్న తామర దీపం, చిన్న తామర దీపం అనమాట. నెక్స్ట్ ఇవి వచ్చేసి వెండి కుందులు, దీప కుందులు. చూసారా ఎంత నల్లగా ఉన్నాయో, అసలు వెండి కుందుల్లాగే లేవు. నెక్స్ట్ ఇది వచ్చేసి చిన్న వెండి గిన్నె, మా మ్యాంకో గాడి అన్నప్రాసన్నప్పుడు కొన్న గిన్నె అనమాట. మా స్నూపిది కూడా ఉందిలే కానీ అది ఇరిగిపోయింది. ఇది వచ్చేసి మా మ్యాంకో గాడిది. నెక్స్ట్ చిన్న రాగి గిన్నె దేవుడి దగ్గర ప్రసాదం పెట్టుకోవడానికి. ఇది వచ్చేసి దీపం వెలిగించుకునేది, అగ్గిపెట్టి వెలిగించకూడదు అంటున్నారు అనేసి దీపం వెలిగించుకోవడానికి చిన్నది కొనుక్కున్నాము. నెక్స్ట్ ఇత్తడి కుంకుమ భరణ, మా మ్యారేజ్ అప్పుడు ఇత్తడి కుంకుమ భరణ అనమాట. గుర్తు కోసం అనేసి అలా దాచిపెట్టుకున్నాను. ఇలా పూజలప్పుడు బయటకు తీసి తోమేసి వాడతాను. ఇవన్నీ ఇత్తడి గిన్నెలు నార్మల్గా అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ పెట్టుకోవడానికి, వాటర్ పోసుకొని పూలు వేసుకోవడానికి బాగుంటాయి కదా అనేసి అవి కూడా క్లీన్ చేద్దామని తీశాను. నెక్స్ట్ ఇది రాగి చెంబు వాటర్ పెట్టుకోవడానికి. ఇది పసుపు కుంకుమ వేసుకునేది అనమాట. పూజలప్పుడు పూజలు నార్మల్గా చేసుకుంటాం కదా, అప్పుడు పసుపు కుంకుమ వేసుకునే గిన్నెలు ఇవన్నీ. ఇవి కూడా క్లీన్ చేసుకోవడానికి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇవన్నీ ప్లేట్లు అనమాట. అమ్మవారి దగ్గర గాజులు, పళ్ళు, చీర ఇవన్నీ పెట్టుకుంటాం కదా, దానికోసం అనేసి ఇవన్నీ ప్లేట్లు అనమాట. ఇవన్నీ మామూలుగా బయట టెంపుల్స్కి అలా వెళ్ళినప్పుడు కొనుక్కొచ్చినవి. అన్ని దేవుడి దగ్గర పెట్టుకోవడానికి ఇవన్నీ తీసేసి ఇంకా క్లీన్ చేద్దామని తీసాను. లాస్ట్కి ఇది వచ్చేసి భజన చేసుకునేది. దేవుడి దగ్గర అప్పుడప్పుడు మా అత్తయ్య పాటలు పాడుకుంటూ భజన చేసుకుంటారు. ఇవన్నీ ఇంక ఇందులో పెట్టేసి క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాము.
సామాన్లు క్లీన్ చేయడానికి అయితే అన్నీ రెడీ చేసుకున్నానండి. వెండి సామాన్లు క్లీన్ చేయడానికి కోల్గేట్ పేస్ట్ పెట్టుకున్నాను. ఇంక ఇత్తడి సామాన్లు క్లీనింగ్ కోసం అనేసి పీతాంబరం వేసుకున్నాను. నార్మల్గా అయితే ఇంట్లో చేసే పీతాంబరంతోనే క్లీన్ చేసుకుంటాను. ఈసారి పీతాంబరం అయిపోయిందనమాట. అంత ప్రిపేర్ చేసినంత టైం కూడా లేదు, అందుకనేసి బయట తీసుకొచ్చాను. ఆల్రెడీ హోమ్ మేడ్ పీతాంబరం ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో మన ఛానల్లో ఉంది. ఎవరికైనా కావాలంటే ఒకసారి వెనక్కి వెళ్ళి చెక్ చేసుకోండి. ఇంకా క్లీనింగ్ కోసం అయితే ఒక కొత్త బ్రష్ పెట్టుకుంటాను ఎప్పుడు కూడా. మొన్నే దేవుడి గది శుభ్రం చేసినప్పుడు అమ్మవారి విగ్రహాలు అవన్నీ ఉంటాయి కదా, వాటిని ఈ బ్రష్తో క్లీన్ చేశాను అనమాట. క్లీనింగ్ కోసం అనేసి వాడిన బ్రష్ కాకుండా ఎప్పుడు ఒక కొత్త బ్రష్ పెట్టుకుంటాను. దాంతోపాటు క్లీన్ చేసేస్తాను. ఫస్ట్ అయితే కొంచెం కోల్గేట్ పేస్ట్ పెట్టేసి వెండి సామాన్లు క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. ఈ వెండి తెల్లగా రావాలంటే జస్ట్ ఒక పేస్ట్ ఉంటే చాలండి. కొద్దిగా పేస్ట్, కోల్గేట్ పేస్ట్ ఉంటుంది కదా, అది బ్రష్కి పెట్టేసి ఒక 5 నిమిషాలు రుద్దేస్తే తెల్లగా వచ్చేస్తాయి. ఏం కష్టపడాల్సిన పనే లేదు. అది చేయండి ఇది చేయండి అవి వాటితో తోమితే తెల్లగా వచ్చేస్తాయి అని ఎన్నో రకాలు చెప్తుంటారు, కానీ అవన్నీ చేసే పనే లేదు. అసలు సింపుల్గా మన ఇంట్లో దొరికే వస్తువుతోనే, సింపుల్గా మన ఇంట్లో దొరికిన దాంతోనే ఈ కోల్గేట్ పేస్ట్ కొద్దిగా బ్రష్కి పెట్టేసి తోమేమనుకోండి, వెండి సామాన్లు ఎంత నల్లగున్నా సరే తెల్లగొచ్చేస్తాయి. ఇంకా బ్రష్ పెట్టి తోముతున్నాం కాబట్టి చేతులు కూడా పాడవు అనమాట. తోమేసిన తర్వాత వాటర్లో కడిగేసుకున్నాను. చూశారు కదా వెండికుంది ఎంత తెల్లగా వచ్చేసిందో. పక్కన తోమంది ఉంది. రెండింటిని కంపారిజన్ చేసి చూద్దాము, రెండింటికి ఎంత తేడా ఉందో చూశారు కదా. ఎంత నల్లగా ఉన్న వెండైనా సరే కోల్గేట్ పేస్ట్తో జస్ట్ 2 నిమిషాలు రుద్దామంటే తెల్లగా వచ్చేసిద్ది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి ఈసారి ఎప్పుడైనా. ఫైనల్గా సామాన్లన్నీ తోమేసి క్లాత్తో శుభ్రంగా తుడిచేసుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టేశాను. నాకు ఇవన్నీ తోమడానికి 2 గంటల టైం పట్టింది. ఇంకా మా పిల్లలిద్దరూ ఇంట్లో ఉండేవాళ్ళు కాబట్టి చిన్న చిన్న ప్లేట్లు చెంబులు తోమడానికి హెల్ప్ చేశారు. వెండివి 4 గిన్నెలు 2 దీపపు కుందులే ఉన్నాయి కాబట్టి తొందరగా తోమడం కంప్లీట్ అయిపోయింది. కానీ ఇత్తడివి అయితే చాలా టైం పట్టేసింది. ఆ పీతాంబరంతో అంత తెల్లగా రాలేదు. పీతాంబరం కూడా కాదంట, ఏదో షైనింగ్ పౌడర్ అంట, అంత మంచిగా లేదనమాట. ఇంకా దాంతో తెల్లగా రాకపోయేసరికి కొద్దిగా చింతపండు తీసుకొని అన్నీ నీట్గా తోమేశాను. నార్మల్గా అయితే ఇంట్లో తయారు చేసుకున్న పీతాంబరంతోనే తోముకుంటాను, కానీ ఎక్కడ ఎర్ర ఇటుకు దొరకలేదు, అంత టైం కూడా లేదనమాట. అందుకే కొనుక్కొచ్చిన పీతాంబరంతో తోమేశాను.
ఫైనల్గా అన్నీ తోమేసిన తర్వాత మా స్నూపీ వచ్చేసి మమ్మీ ఎన్ని సామాన్లు ఉన్నాయో లెక్క పెడదామనేసి అన్నీ లైన్గా పేర్చింది.
అంతేనండి, మా ఇంట్లో వరలక్ష్మి వ్రతానికి కావలసిన పూజా సామాగ్రి అంతా నీట్గా క్లీన్ చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసేసి మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, తొందరగా సబ్స్క్రైబ్ చేసుకొని చూసేసేయండి. అలాగే మీ ఇంట్లో వరలక్ష్మి వ్రతానికి ఏం కొనుక్కున్నారో, వరలక్ష్మి వ్రతం ఎలా జరుపుకుంటున్నారో కామెంట్లో కామెంట్ చేసేసేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.
ఫైనల్గా సామాన్లన్నీ తోమేసి క్లాత్తో శుభ్రంగా తుడిచేసుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టేశాను. నాకు ఇవన్నీ తోమడానికి 2 గంటల టైం పట్టింది. ఇంకా మా పిల్లలిద్దరూ ఇంట్లో ఉండేవాళ్ళు కాబట్టి చిన్న చిన్న ప్లేట్లు చెంబులు తోమడానికి హెల్ప్ చేశారు. వెండివి 4 గిన్నెలు 2 దీపపు కుందులే ఉన్నాయి కాబట్టి తొందరగా తోమడం కంప్లీట్ అయిపోయింది. కానీ ఇత్తడివి అయితే చాలా టైం పట్టేసింది. ఆ పీతాంబరంతో అంత తెల్లగా రాలేదు. పీతాంబరం కూడా కాదంట, ఏదో షైనింగ్ పౌడర్ అంట, అంత మంచిగా లేదనమాట. ఇంకా దాంతో తెల్లగా రాకపోయేసరికి కొద్దిగా చింతపండు తీసుకొని అన్నీ నీట్గా తోమేశాను. నార్మల్గా అయితే ఇంట్లో తయారు చేసుకున్న పీతాంబరంతోనే తోముకుంటాను, కానీ ఎక్కడ ఎర్ర ఇటుకు దొరకలేదు, అంత టైం కూడా లేదనమాట. అందుకే కొనుక్కొచ్చిన పీతాంబరంతో తోమేశాను. ఫైనల్గా అన్నీ తోమేసిన తర్వాత మా స్నూపీ వచ్చేసి మమ్మీ ఎన్ని సామాన్లు ఉన్నాయో లెక్క పెడదామనేసి అన్నీ లైన్గా పేర్చింది.
అంతేనండి, మా ఇంట్లో వరలక్ష్మి వ్రతానికి కావలసిన పూజా సామాగ్రి అంతా నీట్గా క్లీన్ చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసేసి మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, తొందరగా సబ్స్క్రైబ్ చేసుకొని చూసేసేయండి. అలాగే మీ ఇంట్లో వరలక్ష్మి వ్రతానికి ఏం కొనుక్కున్నారో, వరలక్ష్మి వ్రతం ఎలా జరుపుకుంటున్నారో కామెంట్లో కామెంట్ చేసేసేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.